Hi A P and Telangana, very very good morning ప్రతి ఒక్కళ్ళకి. మార్కెట్లో చాలా ఉన్న కోర్వొరాక్ వి గురించే ఎందుకు ఇంత ప్రత్యేకంగా మనం తెలుసుకోవాలి అంటే, గడప గడపకి కడుపు కడుపుకి కోర్వొరాక్ వి అని ఎందుకు చెప్తున్నామో ఈ వీడియోలో మీరు క్లియర్గా అర్థం చేసుకుంటారు. మీరు ఇక్కడ చూస్తున్నది హ్యూమన్ బాడీ సెల్స్ అండి. అలాగే స్టెమ్ సెల్స్ నుంచి వచ్చే అనేక రకాల సెల్స్ని అయితే మీరు చూశారు. కోర్వొరాక్ వి and combination of Regen Stem V, ఈ రెండిటి కలయికతో మన శరీరానికి జరగబోయే మేలు గురించి ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం ఎలాంటి వాతావరణంలో ఉన్నాం? Air pollution, water pollution and మనం తీసుకుంటున్నటువంటి కల్తీ కెమికలైజ్డ్ ఆహార పదార్థాలు అనేక రకాలు. ఇంట్లో సాల్ట్, షుగర్, ఆయిల్ దగ్గర నుంచి మనం అన్నీ కూడా చాలా వరకు కల్తీనే వాడుతున్నాం. మనకు తెలియకుండానే మనం వాటికి అలవాటు పడిపోయాం. అండ్ ఈ వీడియోలో మీ గుండె యొక్క రక్షణ వ్యవస్థ, అలాగే గుండె ఎంత గొప్పది అనే దాన్ని ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక అండం పిండంగా మారి మనిషి ప్రాణాలు పోయే వరకు కూడా నిత్యం పనిచేస్తున్నటువంటి అవయవాల్లో గుండె కూడా ఒకటి. ఈ గుండె గురించి మనం క్లియర్గా తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఏ గడపలో కూడా ఎమర్జెన్సీ అనే మాట వినపడకూడదు. మన గుండె రోజుకి లక్ష పదిహేను వేల సార్లు కొట్టుకుంటుంది. అలాగే ఆరు నుండి ఏడు పాయింట్ ఐదు లీటర్ల రక్తాన్ని పంపింగ్ చేస్తూ ఉంటుంది. అలాంటి ఈ గుండె గురించి ప్రతి ఒక్కళ్ళు ఎంత తెలుసుకోవాలి, మనం ఈ గుండెని ఎంత ప్రొటెక్ట్ చేస్తున్నాము, ఈ గుండె యొక్క ఆరోగ్యం గురించి మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నాము అనే అనేక విషయాల్ని మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా నేను ఒక విషయాన్ని అయితే తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలకైతే సవినయంగా వివరించాలనుకుంటున్నాను. మన గుండె ఎలా పనిచేస్తుంది అనే దానికంటే మన గుండెని మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి అనే విషయాన్ని మీరు ఈ వీడియోలో తెలుసుకుంటారు. మన గుండె యొక్క బరువు సైజు చూసుకుంటే అది ఒక మూడు వందల యాభై గ్రాములు ఉంటుంది. ఒక డెబ్బై కిలోల బరువు ఉన్న వ్యక్తి యొక్క గుండె మూడు వందల యాభై గ్రాముల వరకు ఉంటుంది. అలాగే మన గుండె ప్రొటెక్షన్ కోసం పక్కటెముకలు అలాగే ఊపిరితిత్తుల మధ్య దాన్ని అమర్చబడి ఉంటుంది. అందుకే కుడివైపు ఉన్న ఊపిరితిత్తు కొంచెం సైజులో చిన్నగా ఉంటుంది. ఎందుకంటే గుండె అనేది మనకి కుడి ప్రక్కకు ఉంటుంది కాబట్టి ఈ ప్రక్కటెముకలలో ఆ ఒక ఊపిరితిత్తుల మధ్యని గుండెని ప్రొటెక్ట్ చేయడానికి అలా అయితే సృష్టించబడింది. మీరు గమనించినట్లయితే ఒక అద్భుతమైనటువంటి రక్షణ పొర వ్యవస్థ అయితే గుండెని ప్రొటెక్ట్ చేస్తుంది. మీరు పైన చూసినటువంటి పెరికార్డియల్ ఫ్లూయిడ్ అనేది గుండె లోపల ఉంటే ఆ పెరికార్డియం లేయర్ అనేది గుండెకు ఒక మెత్తటి పరుపు వలె రక్షణ వలయంలా ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి కరోనరీ ఆర్టరీస్ అనే సన్నని రక్తనాళాలు గుండె కొట్టుకోవడానికి అలాగే గుండెకి ఆక్సిజన్ని సరఫరా చేయడానికి ఉపయోగపడతాయి. వాటిలో క్రొవ్వు శాతం పెరిగినప్పుడే గుండెకి సంబంధించినటువంటి జబ్బులు రావడాన్ని మనం గమనిస్తాం.
మనం గుండె లోపలి భాగాన్ని గమనించినట్లయితే నాలుగు గదులు గుండె లోపల ఉంటాయండి. పైన రెండింటిని యాట్రియా అని, కింద రెండింటిని వెంట్రికల్ అని మనమైతే చెప్తాం. ఇక్కడ వెంట్రికల్ అనేవి కింద భాగంలో ఉంటే యాట్రియా అనేది పై భాగంలో ఉంటుంది. ఈ యాట్రియా యొక్క ముఖ్య పనితీరు ఏంటి అంటే, యాట్రియా అన్ని శరీర భాగాల నుంచి రక్తాన్ని గుండెలకు తీసుకొస్తే వెంట్రికల్ అనేది ఆ రక్తాన్ని రిమైనింగ్ శరీర భాగాలకి సరఫరా చేస్తుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే పై గదులుకున్నటువంటి గోడలు పలుచగా, కింద గదులకున్నటువంటి గోడలు కొంచెం మందంగా కనిపిస్తున్నాయి. మీరు ఇక్కడ గమనించినట్లయితే ఇటువైపు మీకు చూపించే వాల్ని ట్రైకాస్పిడ్ వాల్ అంటారు. అలాగే మీకు ఇంకొక వైపు ఉండేది బైకాస్పిడ్ వాల్ అంటారు. ఈ రెండు వాల్ మధ్యలో కనిపిస్తున్నదే ఇంటర్ వెంట్రిక్యులర్ సిస్టమ్ అండి. ఈ సిస్టమ్ ఒక గోడలాగా పనిచేస్తుంది. పైన కూడా మీకు అలాంటి గోడే కనిపిస్తుంది. ఈ నాలుగు గదుల్లో ఉన్నటువంటి గోడలకి కూడా శరీరం లాగా మన పైన కనిపిస్తున్నటువంటి కణాల వ్యవస్థ ఉంది. అలాగే మీరు పైన చూస్తున్నటువంటి రెండు గొట్టాలలా కనిపిస్తున్నాయి కదా, ఆ రెండు గొట్టాలనే రక్తనాళాలు అంటారు. ఈ రక్తనాళాల యొక్క ముఖ్యమైనటువంటి పనితీరు గురించి తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే మన శరీరంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అవయవాల్లో గుండె మొదటిదిగా మనమైతే చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. దీని గురించి ఇప్పుడు క్లియర్గా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ ఒక్క విషయాన్ని మీరు గమనించినట్లయితే కోర్వరాకి ఎంత అవసరం, రీజన్ స్టెమ్వి మీ గుండెని ఎంత పదిలం చేస్తుందో మీకు తెలుస్తుంది. సుపీరియర్ వీనా కేవా అనేది మన మెడ, చెవులు, చేతుల నుంచి రక్తాన్ని సేకరిస్తే, ఇన్ఫీరియర్ వీనా కేవా అనేది మన కింది భాగం నుంచి రక్తాన్ని అయితే సేకరిస్తుంది. మన అనేక రకాల శరీర భాగాల నుంచి రక్తాన్ని ఇవి సేకరిస్తూ ఉంటాయి. కుడి యాట్రియా మీకు డిఫరెంట్ ఆర్గాన్ నుంచి రక్తాన్ని సేకరిస్తే, మీకు ఇటువైపున పల్మనరీ వెయిన్ అనేది మన యొక్క ఊపిరితిత్తుల నుంచి రక్తాన్ని అయితే సేకరిస్తుంది. ఈ యొక్క విధానాన్ని మీరు అర్థం చేసుకోగలిగితే ఇక్కడ చూడండి, మీకు ఆక్సిజన్తో నిండిన రక్తాన్ని మీకు ఆ వెయిన్ ద్వారా తీసుకుంటే మన శరీర భాగాల నుంచి కార్బన్ డయాక్సైడ్తో నిండినటువంటి రక్తాన్ని గుండెలోకి వచ్చింది. కార్బన్ డయాక్సైడ్ నిండిన రక్తం అనేది మనకి విషపూరితంగా ఉంటుంది కాబట్టి ఆక్సిజన్ నిండిన రక్తం అనేది మనకు అవసరం. కాబట్టి ఈ విషయాన్ని మీరు బాగా అర్థం చేసుకోండి. గుండె ఎంత రక్తాన్ని సరఫరా చేస్తుంది, ఎంత పని చేస్తుంది, మనం పుట్టినప్పటి నుంచి మనం మరణించే వరకు ఏ క్షణం తీరికలేని ఈ అవయవం, ఈ ఆర్గాన్ ఎంత పని చేస్తుందో మీకు చాలా క్లియర్గా నేను చెప్తున్నాను. అధికంగా ప్రజల్లో చిన్న వయసులోనే గుండె జబ్బులు రావడానికి గల కారణం ఏంటి అంటే, వీళ్ళల్లో హోమోసిస్టీన్ అనే ఒక హార్మోన్ ఎమినో యాసిడ్ రావడం వల్ల గుండె జబ్బు అంటే రక్తనాళాల జబ్బు. ప్రతి ఒక్కళ్ళు గమనించాల్సింది, గుండె జబ్బులు అంటే రక్తనాళాల జబ్బండి. ఇక్కడ గుండె యొక్క ప్రక్రియ, తను చేస్తున్నటువంటి పని చాలా అద్భుతమైన రీతిలో అయితే ఉంటుంది. మనం తెలుసుకోవాల్సింది మన గుండె పదిలంగా ఉండడానికి గుండెకి కావాల్సినటువంటి న్యూట్రిషనల్ బ్యాలెన్సింగ్ ఫుడ్ ఇవ్వడం, ఇన్బ్యాలెన్సింగ్గా ఉన్నటువంటి గుండెకి బ్యాలెన్సింగ్గా ఉన్నటువంటి న్యూట్రిషనల్ ఫుడ్ ఇవ్వడం, అది కూడా కోర్ వోరాక్వి thirty four type of ingredient, three type of ఎలిమెంట్తో ప్రత్యేకంగా ప్రతి కణానికి కూడా ఉపయోగపడే విధంగా ఎలా డిజైన్ చేశారు అంటే ఆక్సిజన్ రాడికల్ అబ్జర్వేషన్ కెపాసిటీని పెంచుతూ, అలాగే రీజన్ స్టెమ్వి శరీరంలో ఉన్న ప్రతి సెల్ని, ఈవెన్ గుండెలో ఉండే గుండెకు ఉన్నటువంటి సెల్స్ని కూడా రీజనరేట్ చేస్తూ, గుండెలో ఉన్నటువంటి రక్తనాళాల సెల్సే కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి ప్రతి గదులకు ఉన్నటువంటి సెల్స్నే కానీ వ్యాకోచ సంకోచాలని సక్రమంగా జరిగే విధంగా చేస్తుంది. ఎందుకు అంటే ఆ ఒక వ్యాకోచ సంకోచాలు ఎందుకు కావాలి అంటే, ఒకసారి ఇక్కడ మీరు గమనించినట్లయితే గుండె యొక్క ప్రధాన పనితీరు ఏంటి అంటే గుండెలో ఉండేటువంటి కార్బన్ డయాక్సైడ్ నిండినటువంటి రక్తాన్ని, ఆక్సిజన్ నిండినటువంటి రక్తాన్ని రెండు డిఫరెంట్ డిఫరెంట్ గదుల్లో అవైతే తీసుకుంటాయి. ఆ తర్వాత మనం ఫస్ట్ ఒకసారి చూసాం కదా, వాల్స్ అనేవి ఆ తర్వాత అవి వ్యాకోచ సంకోచాలుగా జరిగినప్పుడు కిందకి రిలీజ్ అయినప్పుడు మళ్ళీ క్రిందున్న రక్తం పైకి వెళ్లకుండా ఆ వాల్స్ అనేవి అడ్డుగోడలుగా అడ్డుపడతాయి. ఇక్కడ మీరు చూసినట్లయితే కార్బన్ డయాక్సైడ్ నిండిన రక్తమేమో మళ్ళీ ఎక్కడికి వెళ్తుందంటే ఊపిరితిత్తుల్లోకి వెళుతుంది శుద్ధి జరగడం కోసం. అలాగే ఆక్సిజన్ నిండిన రక్తమేమో రిమైనింగ్ శరీర భాగాలకి వెళుతుంది. దీన్ని బట్టి మీకు అర్థమైంది కదా, గుండె యొక్క మెయిన్ పనితీరు ఏంటంటే బాడీలో ఉండేటువంటి కార్బన్ డయాక్సైడ్ని అలాగే ఆక్సిజన్ నిండినటువంటి రక్తాన్ని శుద్ధి చేస్తూ లంగ్స్లోకి పంపిస్తూ రిమైనింగ్ బాడీ పార్ట్స్లోకి పంపించడం గుండె యొక్క ప్రధానమైనటువంటి పనితీరు. సో ఈ గుండెకి మనం ఏమి ఇవ్వాలి అంటే రీజన్ స్టెమ్వి కోర్ వరాక్వితో మీ గుండెని మీరు ప్రొటెక్ట్ చేయొచ్చు. Yes, hundred percent. ఈరోజు ఫిజికల్ యాక్టివిటీస్ ఉండి వాళ్ళ శరీర భాగాలు అన్ని రకాల న్యూట్రిషన్ డైట్ తీసుకున్న వాళ్ళల్లో ఉండే కొన్ని రకాల nutritional deficiencies and homocysteine problems వాళ్ళ యొక్క గుండె ఆగిపోవడానికి, ఒకప్పుడు గుండె జబ్బులని వినేవాళ్ళం, ఇప్పుడు డైరెక్ట్గా హార్ట్ స్ట్రోక్ కాదండి, హార్ట్ అరెస్ట్ అనేది వింటున్నాం. అలాగే నేను ఈ వీడియో చేయడానికి నేను పెట్టిన సమయం కన్నా ఈ వీడియో ద్వారా ఎంతోమంది నేను ఖచ్చితంగా ప్రొటెక్ట్ చేయగలను, ఎంతోమందికి అర్థమయ్యే విధంగా చెప్పగలను అనే ఒక సంతృప్తి, ఆనందం నా గొంతులో ఉందండి. ఈ రకంగా హోమోసిస్టిన్ లాంటి ఒక ఎమినో యాసిడ్ వల్ల రక్తనాళాలు డ్యామేజ్ అయినప్పుడు గుండె జబ్బులు రావడానికి వయసుతో వయోభేదం ఏముంటుంది అనేది ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా చెప్పడమే నా యొక్క ముఖ్య ఉద్దేశం. డియర్ ఫ్యామిలీ మెంబర్, ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి.
గడప గడపకి, కడుపు కడుపుకి కోర్ ఒరాక్వి రీజన్ స్టెమ్వి ద్వారా మీరు ఇలాంటి విపత్తుల నుంచి ప్రొటెక్షన్ అనేది తీసుకోవచ్చు. ఎమర్జెన్సీ అనేది ఏ గడపకి రాకూడదు అని నేను చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం యూనివర్స్ సర్వదా నన్ను ఆశీర్వదిస్తుంది. ఈ వీడియో తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ వరకు వెళితే అక్కడ వరకు పంపించండి. ఈ కాంబినేషన్లో ప్రతి ఒక్కళ్ళు వాడుకోవడం వల్ల మీ గుండెని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటారు. ఎమర్జెన్సీ అనేది మీ గడప దగ్గరికి కాదు కదా, మీ చుట్టుపక్కలకు కూడా రాకుండా ఉంటుంది అనేది హండ్రెడ్ పర్సెంట్ నిజం. Yes, thank you. ఒకటి మాత్రం ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి, రాత్రి పడుకున్న వాళ్ళు పగలు లెగవట్లేదు, ఎక్కడ వాళ్ళు అక్కడే పిట్టల్లా రాలిపోతున్నారు అంటే దానికి కారణం కేవలం బాడీలో ఉన్నటువంటి ప్రాబ్లం మాత్రమే కాదండి. ఆక్సిడేషన్ అండ్ ఎసిడిక్ నేచర్, కల్తీ ఆహారపు అలవాట్లు, ఇలాంటి అనేక సమస్యలతో మానవుడు బాధపడుతున్నాడు. సో ఇప్పుడు మనకు ఒక అద్భుతమైనటువంటి అమృతం లాంటి ఒక సొల్యూషన్ మన దగ్గర అయితే ఉంది, కోర్ వరాక్వి రీజన్ స్టెమ్వి. దీని కాంబినేషన్లో ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. ఈ వీడియోని ఎవరైతే మీకు షేర్ చేశారో వాళ్ళని అడిగితే మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. ప్రతి ఒక్కరు కూడా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, three months baby to up to hundred year people, even pregnant women also ఈ యొక్క ప్రోడక్ట్ని నిపుణుల సలహాతో తీసుకోవచ్చు. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి, నలుగురిని కాపాడిన వాళ్ళు అవుతారు. ప్రతి గుండెకి ఈ వీడియో చేరాలి. Thank you very much మిత్రులారా. Thank you lot.